హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో yakshini deepam గురించి తెలుసుకుందాం. yakshini deepam అంటే ఏంటి, అది ఎందుకు పెడతారు, అది పెట్టడం వల్ల ఎలాంటి కోరికలు అంటే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. మనకి ఉత్తరం దిక్కువైపు యక్షిణీ దేవతలు అని ఉంటారు. ఈ యక్షిణీ దేవతలు చాలా శక్తివంతమైన దేవతలు. యక్షిణీ దేవత తలుచుకుంటే కానిదంటూ ఉండదు. ఆ యక్షిణీ దేవతని ఒక ప్రత్యేకమైన దీపం గృహంలో వెలిగించటం ద్వారా మన ఇంటికి ఆహ్వానించవచ్చు. దానికోసం మన ఇంటిలో దక్షిణం వైపు ఒక పీటను ఏర్పరచుకోవాలి. ఆ పీట పైన పసుపు రాసి దానికి మంచిగా అంటే బియ్యపు పిండితో పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. మధ్య భాగంలో పసుపును రాసి దానిని కొంచెం ఆరే వరకు ఉంచి చుట్టూ కూడా బియ్యపిండి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. పువ్వులతో కూడా అలంకరించుకోవచ్చు. అలంకరణ అనేది మన ఓపిక, మన ఇష్టం, మన ఇంట్రెస్ట్. మధ్యలో ఎక్కడైతే మనం పసుపుని రాసామో దానిపైన బియ్య పిండితో త్రిభుజాకారంలో ఒక త్రిభుజాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయాలి. తర్వాత వాటికి మూడు వైపులా కూడా పసుపు కుంకుమ వేయాలి. ఆ తర్వాత మనకి ఎర్ర చందనం అని మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ ఎర్ర చందనం లేకపోతే కుంకుమ అయినా సరే వాటర్లో కానీ ఆయిల్లో కానీ కలిపి ఒక కొత్త టూత్ మన ఇయర్ బడ్ కానీ ఇంకేదైనా దూదితో కానీ హ్రూమ్ అనే అక్షరాన్ని రాయాలి. ఎక్కడైతే మనం త్రిభుజాకారం గీసామో ఆ త్రిభుజం లోపలనే హ్రూమ్ అనే అక్షరాన్ని ఆ కుంకుమతో కానీ ఎర్ర చందనంతో కానీ వీడియోలో చూపిస్తున్నట్టుగా రాయాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మన వీలును బట్టి చేసుకోవచ్చు. ఉదయం అయితే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య భాగంలో, సాయంత్రం అయితే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య భాగంలో ఈ దీపాన్ని మన ఇంటిలో దక్షిణం వైపు వెలిగించుకోవాలి. ఆ తర్వాత పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ yakshini దీపాన్ని ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ వెలిగించవచ్చు. ఇంటి యజమా అంటే ఆడవారు వెలిగిస్తే మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే, ఆడవారికి ఉండే సమస్యలతో ఆటంకం వస్తే ఆ వారాన్ని వదిలి మరుసటి వారం వచ్చి మరుసటి వారాన్ని కంటిన్యూ చేసుకుంటూ అలా తొమ్మిది మంగళవారాలు ఈ దీపాన్ని వెలిగించాలి.
పువ్వులతో చక్కగా అలంకరించుకున్న తర్వాత రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఒక కింది మట్టి ప్రమిదకి పసుపు రాసి దానిపైన మరొక మట్టి ప్రమిదను ఉంచి గంధం పసుపు బొట్లతో ఆ ప్రమిదని చక్కగా అలంకరించుకొని మనం ఎక్కడైతే త్రిభుజాకారం వేసి హ్రూం అనే అక్షరాన్ని వ్రాసామో ఆ మధ్య భాగంలో ఈ రెండు ప్రమిదలను పెట్టి నువ్వుల నూనెని నిండుగా పోయాలి. అంటే ఈ దీపం ఖచ్చితంగా గంట వెలిగేలాగా ఆయిల్ని మనం సెట్ చేసుకోవాలి. నిండుగా పే వేసుకున్న తర్వాత తొమ్మిది వత్తులను తీసుకోవాలి. ఆ తొమ్మిది వత్తులలో మూడు మూడు వత్తులను విడిగా చేసి మూడు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి ఈ నువ్వుల నూనె పోసినటువంటి ప్రమిదలో వేయాలి. అంటే మూడు వైపులా మూడు మూడు ఒత్తులని సెట్ చేసాం కదా, ఆ ఒత్తులని ఇందులో వేయాలి. ఇలా మూడు ఒత్తులని ఒక ఒత్తిగా చేసి మూడు వైపులా నువ్వుల నూనెలో వచ్చేలాగా ఈ విధంగా మూడు వైపులా ఉండేలా ఒత్తులని వేయాలి. ఆ తర్వాత ఆ దీపంలో కొద్దిగా హారతి పౌడర్ చేసినట్టయితే హారతి పిల్లలు ఉంటాయి కదా, వాటిని పౌడర్ చేసి దానిని ఒత్తులకి కొంచెం రాసి ఆ తర్వాత ఆ ఆయిల్లో కూడా వేస్తే మన ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తి అంతా కూడా వెళ్తుంది, పాజిటివ్గా ఉంటుంది ఇల్లు అంతా కూడాను, మన సువాసనంగా కూడా ఉంటుంది దీపం వెలిగినంతసేపు. సో తర్వాత కొంచెం జవ్వాది ఉంటే కూడా ఆ జవ్వాదిని ఒత్తులకి రాసినట్టయితే చక్కగా సువాసనతో దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మన ఇష్టం ఇంకా ఇంకాస్త పువ్వులతో అలంకరించుకొని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపాలని వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ అక్షతలు వేసి దండం పెట్టుకోవాలి. ధూపం దీపం వెలిగించి ఆ తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ధూపాన్ని కూడా వేసి సువాసన భరితమైన ధూపాన్ని వేసి ఆ యొక్క దీపానికి దండం పెట్టుకోవాలి. సంకల్పాన్ని చెప్పుకొని మనం ఏ కోరికను కోరుకొని ఆ అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగిస్తున్నామో అది చక్కగా మనస్ఫూర్తిగా సంకల్పాన్ని చెప్పుకొని ఈ విధంగా తొమ్మిది మంగళవారాలు ఎవరైతే వెలిగిస్తారో తప్పకుండా వారు అనుకున్న కోరిక ఆ తొమ్మిది మంగళవారాల లోపే నెరవేరుతుంది. ఇది నాకు జరిగిన సంఘటన. సో మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోను మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.